హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. నా పేరు జీవన్ కుమార్, నేను దొప్పలపూడి నుంచి వస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి గడిచిన పునరుద్ధాన దినం మొదలుకొని ఈ పునరుద్ధాన దినం వరకు మరి ఎన్నో ఇబ్బందులు ఇరుకులు ఉన్నా కానీ దేవుడు మహాకృపను బట్టి ఆయన సన్నిధికి రావడానికి ప్రభు సహాయం చేశారు. పోయినటువంటి పునరుద్ధాన ఆరాధనలో మరి నేను మా చిన్న కుమార్తెకి అనుకోని రీతిగా మరి అనారోగ్యత అస్వస్థత ఏర్పడింది. వెంటనే మరి ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుని వెళ్ళిపోయాను. దేవుని మహాకృపను బట్టి ఆ బిడ్డని ఎలాంటి హాస్పిటల్కి తీసుకెళ్లకుండా మా గ్రామంలోనే ఆ బిడ్డకి మరి ట్రీట్మెంట్ చేయడానికి సహాయం చేశారు. మరి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి దైవ సేవకులు సంఘం మా కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మమ్మల్ని ఎలాంటి హాస్పిటల్కి వెళ్లకుండా దేవుడు గొప్ప కార్యాలు జరిగించి ఈ పునరుద్ధాన ఆరాధనకి మరి కుటుంబం అంతా కలిసి ఆయన సన్నిధికి రావడానికి ప్రభు ఎంతో మేలు చేశారు. అందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మేలు జరిగించిన గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.